తమ్ముడు చెప్పమ్మా.
హాయ్ అన్న, నా పేరు హేమంత్, మాది విజయనగరం జిల్లా. నేను ఒక లా స్టూడెంట్ని. ఈ రోజున నేను అడగబోతున్న ప్రశ్న ఏంటంటే, రీసెంట్గా జీవో నెంబర్ మూడు అనేది రద్దు చేయడం జరిగింది. సో ఈ జీవో నెంబర్ మూడు వ- రద్దు చేయడం వల్ల గిరిజన టీచర్లు మరియు గిరిజన స్టూడెంట్ స్టూడెంట్ యువత చాలా ఇబ్బందులు ఫేస్ ఫేస్ చేస్తున్నారు. సో దీనిపై వాళ్ళు ఎంత ప్రొటెస్ట్ చేసినా సరే ఈ ప్రభుత్వం ఎటువంటి చర్యలు తీసుకోలేదు. సో దీన్ని బట్టి మన ప్రభుత్వం మళ్ళీ అధికారంలోకి వచ్చా ఈ జీవో నెంబర్ మూడు మళ్ళీ తీసేసడం జరిగేటట్టు మన ప్రభుత్వం ఎటువంటి చర్యలు తీసుకోండి. ఇంకా మరియు యూనివర్సిటీల్లో ప్రొఫెసర్ల రిక్రూట్మెంట్ అనేది జరగట్లేదు. దీనివల్ల చాలా ఇబ్బందులు ఫేస్ చేస్తున్నాం. సో దీనిపై మీరు ఎటువంటి చర్యలు తీసుకుంటారా అన్న?
తమ్ముడు, జియో నంబర్ త్రీ తమ్ముడు మైక్ అమ్మా. జియో నంబర్ త్రీ ఏం చేశారు నాకు అర్థం లేదు. జియో నంబర్ త్రీని
జి జియో నెంబర్ త్రీని రద్దు చేయడం జరిగిందన్న ఏప్రిల్లో.
ఓకే, అది నేను చెప్తా. అది న్యాయ పోరాటం చేయాలి. ఆ ఇష్యూ పైన న్యాయ పోరాటం చేస్తాం. తప్పనిసరిగా జియో త్రీని తిరిగి అమలు చేసే బాధ్యత మేము తీసుకుంటాం. నంబర్ వన్. నంబర్ టూ, ఇంకో జియో తీసుకొచ్చి స్కూల్స్ రేషనలైజేషన్ పేరుతో పాఠశాలలు మూసేశారు. ఆ జియోని రద్దు చేస్తాం. విద్యని మీ దగ్గర తీసుకొస్తాం. టీచర్ రిక్రూట్మెంట్ తిరిగి మేం ప్రారంభిస్తామని ఈ సభాముఖంగా నేను హామీ ఇస్తున్నా. ఓకేనా?